హాయ్, నమస్తే అండి. నా పేరు Satya. Welcome back to Sri Satya Recipes. ఈ వీడియోలో మా ఆంధ్ర స్పెషల్ పెసరొడియాలను పెట్టడం చూపిస్తున్నాను. అయితే పెసరొడియాలను చాలా గుల్లగా వచ్చే విధంగా పెట్టడం చూపిస్తున్నాను. చాలామంది పెసరొడియాలు గట్టిగా వస్తున్నాయి అంటారు, కానీ గుల్లగా రావాలంటే ఏ పప్పుతో వడియాలను పెట్టుకోవాలో కూడా చూపిస్తున్నాను. ఈ పెసరొడియాలతో పులుసు కానీ పెసర వడియాల కర్రీని కానీ గుడ్లు వేసి ఈ వడియాలతో పులుసు పెట్టుకున్నామంటే కర్రీ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఎక్కువగా వర్షాకాలంలో ఈ వడియాలతో పులుసు కానీ కర్రీ కానీ చేసుకొని వేడివేడి అన్నంలో వేసుకొని తింటూ ఉంటే ఎంత తింటున్నామో కూడా అన్నం తెలియకుండా తినేస్తాము. సో అంత బాగుంటుంది. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. గిన్నెలోకి ఒక గ్లాసు పొట్టు పెసరపప్పు వేస్తున్నాను. మనకి వడియాలు గట్టిగా రాకుండా ఉండాలి అంటే ఇలా పొట్టు పెసరపప్పుతోనే వడియాలను పెట్టుకోవాలి. పొట్టు పెసరపప్పు లేకపోతే పెసర్లతోనైనా వడియాలను పెట్టుకోవచ్చు, కానీ మామూలు పెసరపప్పుతో అయితే వడియాలు గట్టిగా వస్తాయి. కాబట్టి పొట్టు పెసరపప్పుతోనే వడియాలను పెట్టుకోవాలి. ఈ పొట్టు పెసరపప్పుని శుభ్రంగా మూడు నాలుగు సార్లు కడిగి పెసరపప్పు మునిగేంత వరకు నీళ్లు వేసుకొని నాలుగైదు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఒక ఆరు గంటల తర్వాత పప్పు ఇలా నానిపోయింది. కొద్దిగా పొట్టుపోయేంత వరకు కడిగి, అయితే పొట్టుతోనైనా వడియాలను పెట్టుకోవచ్చు, కానీ వడియాలు ఆరిన తర్వాత కొద్దిగా నలుపు వస్తాయి. కాబట్టి పప్పును కడిగి రాళ్ళు ఇసుక లేకుండా గాలించుకోవాలి. ఇలా అక్కడక్కడ కొద్దిగా పొట్టున్నా పర్వాలేదు. గ్రైండర్లో పప్పును వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసేటప్పుడు నీళ్ళు ఏమీ వేయనవసరం లేదు. పప్పుతో పాటుగా ఉండే నీళ్ళే పిండి నలగడానికి సరిపోతుంది. పిండిని ఇలా కలుపుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. పిండిని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ అయిన పిండిని ఒక గిన్నెలోకి తీసేయాలి. పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. దీన్ని పక్కన ఉంచి మిక్సీ జార్లో కట్ చేసిన పది పచ్చిమిర్చి, చిన్న ఇంచు అల్లం ముక్కను వేసి కొద్దిగా బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇందులో జీలకర్ర వేయకూడదు, వడియాలు పురుగు పట్టేస్తాయి. సో ఇలా బరకగా మిక్సీ పట్టిన అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని పిండిలో వేసి హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఉప్పు కొద్దిగా తక్కువగానే వేసుకోవాలి. అయినా ఇందులో ఉప్పు తక్కువగానే ఉండాలి, అప్పుడే వడియాలు మనకి కమ్మగా చాలా బాగుంటాయి. సో పిండిని బాగా కలిపిన తర్వాత ఒక కవర్ని తీసుకొని నూనె కవర్ కానీ పాల కవర్ కానీ ఏ కవర్ అయినా పర్వాలేదు, పిండిని వేసి టైట్గా రబ్బర్ బ్యాండ్ పెట్టి కవర్కి చివర చిన్న హోల్ పెట్టుకోవాలి. ఇలా కవర్ మీద వడియాలను పెట్టుకోవాలి. ఇలానే మిగిలిన వడియాలన్నింటినీ పెట్టుకోవాలి. ఈ వడియాలను చేతితో పెట్టే కంటే ఇలా కవర్లో పిండిని వేసి పెట్టడం వలన వడియాలను త్వరగా పెట్టేయచ్చు. సో సాయంత్రం వరకు ఈ వడియాలను ఆరనివ్వాలి. సాయంత్రానికి ఈ వడియాలు ఇలా ఆరిపోయాయి. ఈరోజైతే ఎండ కూడా సరిగా లేదండి, అయినా వడియాలు ఆరిపోయాయి. వడియాలు ఆరిన తర్వాత మనం తీయనవసరం లేదు, వాటంతట అవే వడియాలు ఊడిపోతాయి. సో ఇలా ఆరిన వడియాలను మరుసటి రోజు కూడా ఒక్కసారి ఎండలో పెట్టుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, గుల్లగా pesara vadiyalu చాలా బాగా వచ్చాయి కదా. ఇంతేనండి, pesara vadiyalu రెడీ. ఇలా పెట్టిన వడియాలను సంవత్సరం అంతా స్టోర్ చేసుకుని కర్రీస్లోకి వాడుకోవచ్చు. ఇప్పుడు వీటిని వేయించి చూపిస్తాను. స్టవ్ పై ఆయిల్ని పెట్టి ఆయిల్ హీట్ అయ్యాక నూనెలో కొన్ని వడియాలను వేసి మీడియం హీట్లో వేయించుకోవాలి. ఇలా వేగిన వడియాలను తీసేసుకోవాలి. ఈ వడియాలు క్రిస్పీగా గుల్లగా చాలా బాగుంటాయి. ఏమీ తోచనప్పుడు కూడా ఈ వడియాలను వేయించుకొని ఊరికే తినేయచ్చు, కమ్మగా చాలా బాగుంటాయి. వడియాల పులుసు కానీ వడియాల ఇగురికి, అలాగే కోడిగుడ్లు వడియాల పులుసు, ఇలా రకరకాలుగా ఈ వడియాల కర్రీస్ని చేసుకోవచ్చు. అయితే పొట్టు పెసరపప్పుతో కానీ పెసర్లతో కానీ ఈ వడియాలను పెట్టుకోండి, అప్పుడే వడియాలు గుల్లగా చాలా బాగా వస్తాయండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.